Hi friends, welcome to my channel. ఈరోజు నేను హ్యాంగిల్స్ రెడీ చేస్తున్నానండి. చూడండి, ఈ హ్యాంగిల్స్ లెహంగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ చాలా బాగుంటాయండి. ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. అదేవిధంగా చూడండి, ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాను. దీనికి లైనింగ్ కూడా తీసుకోవాలండి. రెండు పీసులు తీసుకోవాలి. లైనింగ్ కూడా same four four and half తీసుకుంటే సరిపోతుంది. కింద హ్యాంగిల్స్ కోసం వచ్చి చూడండి, త్రీ త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలండి. మనం ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటే దానికన్నా ఒక ఇంచు తక్కువగా త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలండి. దీన్ని ఎలా కట్ చేయాలి చూడండి, ఎలా కట్ చేస్తున్నానో రౌండ్గా ఇలా కట్ చేయాలండి. చేస్తే బాగుంటాయి కింద హ్యాంగిల్స్. చూడండి ఎలా కట్ చేస్తున్నానో, ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని చూడండి, దీనికి కూడా రెండేసి పీసులు ఉండాలండి. ఒక హ్యాంగిల్కి రెండు పీసులు లెక్క ఉండాలి. చూడండి, ఇలా మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. సగానికి కట్ చేసుకుంటే టూ టూ పీసెస్ మొత్తం సిక్స్ ఉండాలండి. సిక్స్ ట్వెల్వ్ ఉండాలి. ఇటు సైడ్ మూడు, ఇటు సైడ్ మూడు, టూ చేసుకుంటున్నాం కదా, టూకి సరిపోయినట్టు ట్వెల్వ్ పీస్ పీస్ ఉండాలండి. ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకొని ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా లైనింగ్ కూడా టూ ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా టూ ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకొని చూడండి ఆ పీస్ పైన పెట్టి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి ఎలా చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చేటట్లు చేసుకోవాలండి. పై పార్ట్ పైన మనము లైనింగ్ పీస్ పెట్టి జాయింట్ ఇలా చేసుకోవాలండి. చూడండి ఎలా చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని చూడండి ఇలా రిటర్న్ తిప్పుకోవాలి. తిప్పుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూడండి అలా వస్తుంది. దీనిపైన మనము చూడండి హ్యాంగిల్స్ కోసం టూ టూ పీసెస్ తీసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను, నెమ్మదిగా ఇలా చేసుకోవాలండి. సైడు దీన్ని కూడా రిటర్న్ తిప్పుకోవాలి. తిప్పుకుంటే మనకి కింద ఖర్చు కనిపించకుండా నీట్గా ఉంటుంది. అన్నీ ఇంకా సిక్స్ కూడా అలానే చేసుకోవాలండి. చేసుకుంటే నీట్గా వస్తుంది. మన ఖర్చు కనిపించకుండా ఉంటే బాగుంటుందండి. నేను అందుకోసమని ఇలా చేసుకుంటున్నాను, లేకపోతే సింగిల్గా అయినా చేసుకోవచ్చు. చూడండి, దీన్ని కూడా రిటర్న్ ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని దీనిపైన లేస్ వేసుకోవాలండి. లేస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్న లేస్ తీసి వేసుకోవాలండి. ఇలా వేసి స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి హ్యాంగిల్స్. చూడండి ఎలా చేసుకుంటున్నానో. లేస్ వేసేటప్పుడు ఎప్పుడు టూ టూ టైమ్స్ అలా స్టిచ్చింగ్ చేయాలండి. చేస్తే నీట్గా ఉంటుంది. ఖర్చు కనిపించకుండా ఇప్పుడు ఖర్చు వైపున మనము చూడండి ఈ థ్రెడ్ పెట్టి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఎలా చేస్తున్నాను. చూడండి ఇలా చేసుకోవాలి. లోపల వైపు ఉండేటట్లు ఖర్చు కనిపించకుండా ఇలా చేసుకోవాలండి. చేసుకొని దీన్ని రిటర్న్ తిప్పుకుంటే నీట్గా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఈజీగా ఇలా ట్రై చేయండి. చూడండి అలా మొత్తం రిటర్న్ తిప్పుకున్నాను. తిప్పుకుని దీనిపైన మూడు కలిపి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఒకటి పొడవుగా ఉండాలి, రెండు దానికన్నా కొంచెం చిన్నగా ఉండేటట్లు చేసుకోవాలి. చూడండి ఇటు సైడ్ పెట్టి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి స్టిచ్చింగ్ చేసుకుంటే మనం లాస్ట్లో మళ్ళీ లేస్ వేసుకునేటప్పుడు నీట్గా ఉంటుంది. లేకపోతే సైడ్ సైడ్ వెళ్ళిపోతుంది కదా. ఫస్ట్ ఒక స్టిచ్ చేసుకుంటే సైడ్ నీట్గా ఉంటుంది. చూడండి త్రీ యాంగిల్స్ ఇలా పెట్టుకోవాలి. ఒకటి పొడవుగా దానిపైన చిన్నగా పెట్టుకోవాలి రెండు.
చూడండి, లాస్ట్ ఇలా వేసుకోవాలి. పైన థ్రెడ్ కోసం ఇలాంటివి వేసుకుంటున్నానండి. ఇప్పుడు లోపల కొద్దిగా ఏమైనా కట్ చేసిన పీసులు ఉంటాయి కదా, అవన్నీ లోపల పెట్టి మళ్ళీ దానిపైన స్టిచ్చింగ్ వేసుకోవాలి. వేసుకొని దానిపైన లేస్ వేసుకోవాలండి. లేస్ వేసుకునేటప్పుడు నెమ్మదిగా ఫోల్డ్ చేసుకుంటూ వేసుకోవాలి. సైడు సైడు వచ్చేటప్పుడు చూడండి ఇక్కడ ఫోల్డ్ చేయాలి. చేస్తూ ఇలా తిప్పాలండి నెమ్మదిగా. తిప్పి ఇలా వేసుకుంటే లేస్ మంచి లుక్ వచ్చింది. వేసుకుంటే చాలా బాగుంటుంది హ్యాంగిల్స్. చూడండి, మనకి ఏ డ్రెస్కి మ్యాచ్ అయినట్లు అలా వేసుకోవాలండి లేస్ వేసేటప్పుడు, అప్పుడు దానికి మంచి లుక్ వస్తుంది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి దీన్ని కూడా డబుల్ స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి ఎలా చేసుకుంటున్నాను. నెమ్మదిగా ఎలా చేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయి. ఇది లాంగ్ ఫ్రాక్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే లెహంగాకి చిన్నపిల్లలకు చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.